ఇక్కడ చెత్త వేయడం వల్ల ఎవరు చెప్పినా ఎవరు వింటలేరు. మాకు దోమలు వస్తున్నాయి, లేని బీమాలు వస్తున్నాయి. ఎవరు పట్టి ఎవరు చెప్పినా ఎవరు పట్టించుకోవడం లేదు. మున్సిపాలిటీకి ఎన్నిసార్లు కంప్లైంట్ చేసినా వారానికి ఒకసారి తీస్తున్నారు, మళ్ళీ వేసిపోతున్నారు. ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి అందరికీ ఇబ్బంది చాలా అయిపోతుంది. ఎవరు పట్టించుకునే నాదుడే లేడు. ఎక్కడెక్కడికి తెచ్చి ఈడేస్తారు. మా ఉన్న ఈ చుట్టుపక్కల ఇళ్ళకి అంతా మాకు ప్రాబ్లం అవుతుంది. ఎవరికైనా ఇక్కడ చెత్త వేయొద్దు అని చెప్తే కోపాలు వస్తున్నాయి, కొట్లాటలు అవుతుంది. ఇక్కడ చెత్త వేయద్దు మా ఇంటి దగ్గర అంటే మళ్ళీ ఏడేయాలని అడుగుతారు. అది ఏడేయాలి అనేది వాళ్ళు నిర్ణయించుకోవాలి. మున్సిపల్ గవర్నమెంట్ మాకెందుకు సంబంధం? ప్రతి ఒక్కరితో పంచాయతీలు ఉన్నాయి, రోజు పంచాయతీలు ఉంటాయి. చెత్త వేయొద్దని ఇక్కడ బోర్డు పెట్టాలి. మున్సిపల్ పెడతారా, ఎవరు పట్టించుకుంటారో, కౌన్సిలర్ పెడతారా, ఎవరు పెడతారా మాకు సంబంధం లేదు. మాకైతే చాలా ప్రాబ్లం అవుతుంది ఇక్కడ.
చెప్పిన కదా స్టిచ్చింగ్ ఇచ్చిన అని.
చెప్పు మదన్ భాయ్.
దోమలు బాగా వచ్చేస్తున్నాయి ఇళ్ళకి మొత్తము, షట్టర్లకు మొత్తం, దుకాణాలకు కొడుతున్నారు, ఇబ్బంది అవుతుంది చాలా.
వాసన వాసన ఎక్కువ వస్తుంది. ఏంటంటే గొడవలకు వస్తున్నారు అందరూ, ఇక్కడ వేయాలంటున్నారు.
అంటే
ఏమన్నా అంటే మున్సిపల్ పైసలు ఇస్తున్నాం మేము, ఇక్కడ వేస్తామని చెప్తున్నారు. మరి దానికి ఎవరు బాధ్యతలు చెప్తలేరు. అడిగితే వాళ్ళు ఏమంటున్నారు అంటే పైసలు మేము వాళ్ళకి ఇస్తున్నాం మున్సిపాలిటీ వాళ్ళకు, వాళ్ళకి ఇక్కడ ఏమంటున్నారు, మేము ఇక్కడ వేస్తున్నాము, లేదా మనం ఎక్కడ ఏమంటారో చెప్పమని మమ్మల్ని అడుగుతున్నారు. వాళ్ళకి మేమేం చెప్పాలి సమాధానం? ఇదే చెప్పాము, అన్నీ చెప్పినాము, అయినా ఎవరు పట్టించుకుంటలేరు. వారానికి ఒకసారి తీస్తున్నారు చెత్త. ఇది దోమలు వస్తున్నాయి, వాసనలు వస్తున్నాయి, వర్షాలు వస్తున్నాయి అన్నీ చెప్తే ఎవరు ఎవరు వింటలేరు. చుట్టుపక్కల అందరూ చెత్తలు వేస్తున్నారు. వాళ్ళకు మున్సిపాలిటీ వాళ్ళకు చెప్పాలి అని కోరుకుంటున్నాం.
మున్సిపల్ వాళ్ళు ఇక్కడ చెత్త వేయొద్దని చెప్తారా, బోర్డు పెడతారా, మాకు సంబంధం లేదు. కానీ మీరు పట్టించుకోకపోతే కలెక్టర్ దాకా మేము వెళ్ళిపోతామని.